హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాక్యాలు రకాలు నిర్మాణాల గురించి తెలుసుకుందాం. వాక్యాలు మూడు రకాలు: సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యం మళ్ళీ నాలుగు రకాలు: క్వార్థకం, సత్రర్థకం, ఛేదార్థకం, అప్యర్థకం. క్వార్థకంలో ఈ అనేది ప్రత్యయం. దీనికి ఎగ్జాంపుల్గా వచ్చి, వెళ్ళి, తిని, లేచి అని చెప్పొచ్చు. సత్రర్థకంకి చు, చున్, తు. చు, చున్, తు. ఎగ్జాంపుల్, సూర్య చదువుతూ రాస్తున్నాడు. ఛేదార్థకంకి తే, ఇతే అనేవి ప్రత్యయాలు. ఎగ్జాంపుల్ ఏంటంటే కష్టపడి చదివితే మంచి మార్కులు వస్తాయి. నెక్స్ట్ అప్యర్థకం. ఇనా అనేది ప్రత్యయం. అతను రేయింబవళ్ళు కష్టపడినా పంటలు బాగా పండలేదు. వాక్యాలు మూడు రకాలు: సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యం నాలుగు రకాలు. క్వార్థకం ఈ దీని ప్రత్యయం. ఎగ్జాంపుల్ వచ్చి, వెళ్ళి, తిని, లేచి. సత్రర్థకం చు, చున్, తు అనేవి ప్రత్యయాలు. సూర్య చదువుతూ రాస్తున్నాడు. ఛేదార్థకంలో తే, ఇతే అనేవి ప్రత్యయాలు. ఎగ్జాంపుల్ కష్టపడి చదివితే మంచి మార్కులు వస్తాయి. అప్యర్థకంకి ఇనా అనేది ప్రత్యయం. అతను రేయింబవళ్ళు కష్టపడినా పంటలు బాగా పండలేదు. ఈ చిన్నదిగా మీరు ప్రాక్టీస్ చేశారంటే.